నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ ముగిసింది. కౌంటింగ్కి జిల్లా కేంద్రాలన్నీ కూడా అన్ని జిల్లాల్లో కౌంటింగ్ ఏర్పాట్లకి జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నాయి. ప్రతి పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలు ఉంటాయి. 7 నియోజకవర్గాలన్నీ కూడా ఆ జిల్లా కేంద్రంలో ఏమైతే స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేశారో ఆ స్ట్రాంగ్ రూమ్లోకి ఈవీఎంలన్నీ కూడా తరలించేసి స్ట్రాంగ్ రూమ్కి తాళాలేసి రాజకీయ పార్టీల అభ్యర్థుల యొక్క ఆమోదం మేరకు లాక్ చేసి సీసీ కెమెరాల పర్యవేక్షణలో స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలను కూడా భద్రపరిచి ఉన్నాయి. ఏలూరు పార్లమెంట్లోని 7 నియోజకవర్గాలు ఏలూరు సార్ సిఆర్డి ఇంజనీరింగ్ కాలేజీలో, నరసాపురం పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలు భీమవరంలో కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. మరి ఇప్పటికే జిల్లా యంత్రాంగం స్ట్రాంగ్ రూమ్ల దగ్గర చాలా గట్టి బందోబస్తు, సిఆర్పిఎఫ్ దళాలని రంగంలో దించి బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా ఏమైనా అనుమానాలు రాకుండా ఉండాలంటే 24 గంటల పాటు ఆయా రాజకీయ పార్టీల ప్రతినిధులు ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉండే విధంగా కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇచ్చింది. మరి అక్కడ వారందరూ కూడా ఉండడానికి అవకాశం ఉంది. మరి కౌంటింగ్ ప్రక్రియ జూన్ 4వ తారీఖున జరిగే 7 నియోజకవర్గాలకి సార్ సిఆర్డి ఇంజనీరింగ్ కాలేజీ కాంపౌండ్లో ఇంజనీరింగ్ సంబంధించిన బ్లాక్స్ కొన్ని ఉన్నాయి, బిల్డింగ్స్ ఓ పైన ఒక కాన్స్టిట్యున్సీ, దాని కింద ఒక కాన్స్టిట్యున్సీ చొప్పున ఇప్పటికే జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేశారు. అదే రోజు ఆ కాంపౌండ్లోనే మీడియా సెంటర్ కూడా పెట్టబోతున్నారు. అక్కడ టీవీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎప్పటికప్పుడే కౌంటింగ్ కేంద్రాల్లో ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, కైకలూరు, నూజివీడు, పోలవరం నియోజకవర్గం సంబంధించిన కౌంటింగ్ కేంద్రాల్లో ఎప్పటికప్పుడే ప్రతి 20 నిమిషాలకి ఆ రౌండ్ వారీగా ఏమైతే రిజల్ట్స్ వస్తున్నాయో అవన్నీ కూడా మీడియా సెంటర్కి సమాచారాన్ని ఇచ్చే విధంగా కూడా ఆ సమాచార శాఖ అధికారుల్ని కోఆర్డినేట్ చేస్తూ వారిని ఎప్పటికప్పుడే మీడియాతో సమన్వయం చేసుకుంటూ మినిట్ టు మినిట్ ఇన్ఫర్మేషన్ని ఆ మీడియా సెంటర్లకు ఇచ్చే విధంగా సమాచార శాఖ అధికారుల్ని జిల్లా యంత్రాంగం అప్రమత్తం చేస్తుంది. కౌంటింగ్ రోజున ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీస్ యంత్రాంగం అన్ని ఏర్పాట్లు, కౌంటింగ్ కేంద్రానికి దాదాపుగా 200 మీటర్ల దూరంగా ఎవరు కూడా పరిసర ప్రాంతాలు ఉండకుండా ఉండడానికి, అదేవిధంగా 144 సెక్షన్ కూడా తీసుకురాబోతున్నట్టు తెలిసింది. మరి ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా గుమిగూడి ఎక్కడ ఎవరు ఉండకూడదు. కాబట్టి కౌంటింగ్ ప్రక్రియ రోజున ఎక్కడ కూడా రాజకీయ పార్టీలు ఆందోళన, రకరకాల ఉద్రేకాలు గురిగా ఉండడానికి పోలీసు బలగాలను మోహరింపు చేశారు. మరి అక్కడ పరిసర ప్రాంతాలు ఎవరు కూడా దగ్గరలో ఉండకూడదు అని చెప్పి కౌంటింగ్ ప్రక్రియని ఎప్పటికప్పుడే ప్రజలకి తెలియజేసే విధంగా కూడా కొన్ని ముఖ్య కూడలిలో కౌంటింగ్ అప్డేట్స్ కూడా స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసే ప్రక్రియ జిల్లా ఎన్నికల యంత్రాంగం భావిస్తున్నట్టు తెలిసింది. ఆ స్క్రీన్ల దగ్గర జనం అందరూ అక్కడ కూర్చుని ఆ స్క్రీన్ల దగ్గర రిజల్ట్స్ ఏ ఏ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏమొస్తుందో చూడటానికి వీలుగా ఉండడం వల్ల కౌంటింగ్ కేంద్రాల యొక్క జన తాకిడి తగ్గే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా జిల్లా యంత్రాంగాలు ముఖ్యమైన కూడల్లో స్క్రీన్లు ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళ రిజల్ట్స్ అన్ని వీక్షించడానికి కూడా ఏర్పాట్లు జిల్లా యంత్రాంగం చేస్తుంది. ఏదేమైనా ఇంకొక 20 రోజుల్లో ఎన్నికల కౌంటింగ్ జరగనున్న దృష్ట్యా మరి ఇప్పటికే యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. ఆ కౌంటింగ్కి సంబంధించిన సిబ్బంది కూడా ట్రైనింగ్ ఆల్రెడీ పూర్తి చేశారు. పీఓస్కి కానీ అక్కడ ఉన్న ప్రతి స్టాఫ్ కూడా ఇప్పటికే కంటిన్యూగా ఆయా శిక్షణా తరగతిలో నిమగ్నమై ఉన్నారు. వివిధ రంగాల్లో నిపుణులైన వ్యక్తులతో కౌంటింగ్ ఎలా చేయాలి, ఈవీఎం ఎలా ఓపెన్ చేయాలి, కౌంటింగ్ ఆ షీట్లు ఎలా చేయాలనే దాని మీద కూడా క్షుణ్ణంగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు జిల్లా యంత్రాంగం నిమగ్నమై ఉంది. జూన్ 4న కౌంటింగ్ ప్రశాంతంగా జరగడానికి యంత్రాంగం పటిష్టమైన ఏర్పాట్లు చేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.